శివునికి చిన్న బిడ్డారా సిత్తారి ఎల్లు. అమ్మవారి ఎల్లమ్మ మర్యాద మరి ఎట్టగలదమ్మో. మరి అరవై ఆరు కాయకాలయ్య జంగమయ్య, డెబ్బై ఏడు కాయకాల దేవ జంగమయ్యా. బామా పార్వతమ్మ రాజులకు త్రివేట మార్గం, దేవతలకు త్రివేట మార్గమమ్ము. త్రివేట మార్గం వెళ్ళి వస్తా బామా పార్వతీదేవన్నాడు అన్నాడు జంగమయ్యా. పార్వతమ్మ నీ అష్టకంకణాలతో నాకు దీవించి దీవెనార్దు పెట్టవే. మరి నీ అష్టకంకణాలతో నాకు దీవించి దీవెనార్దు పెడితే బామా పార్వతమ్మ నేను క్షేమాన పోతున్నా లాభాన వస్తా బామా పార్వతి. సరే నాదా మరి నువ్వు వెళ్ళిపోదంటున్నావు, వెళ్ళిపోరాదా అన్నది. నంది వాహనం ఎక్కినాడో అలల జంగమో జంగమయ్యా ఆడలేడు గా జంగమయ్యో మరి జాడాలేడాయన. నిటుపోయి నిమ్మాలేమి నిలవేరు తాను దాటినాడో. తెప్పల్లా జంగమయ్యా తెలియాడు కుంటానమ్మా. మా పుల్ల జంగమయ్యో మళ్ళీ ఆడు కుంటానేమి. అడవి లోపల పరమశివుడు కాకులు దూరని కారండ పడివి కడవలు దూరని పెద్ద అడవి లోపల అడవి లోపల పరమశివుడు దేవ జంగమయ్య వస్తా ఉంటే మరి భూలోక నగరం లోపల కలిగాడు ముందు పుట్టింది కాంచాల, మరి నరలోకాన్ని ముందు పుట్టింది నందాల. మరి ఇత్తు చిన్నది వృక్షము పెద్దదన్నట్టుగా మరి కార్నెల్ల పుట్ట లోపల పుట్టనే అండమైంది, అండమే పిండమే ఏర్పడ్డాది. మరి పత్తు వృక్షము చెర చెర మగల కొట్టుకొని పరమజ్యోతి బయటికి వెళ్తున్నదమ్మో. మరి పన్నెండు సిరిసిల పడిగా నాగన్న నీళ్ళ లోపల అమ్మవారు సూర్య నమస్కారం చేస్తూ ఉన్నాడు. శంకరుడు అడవి లోపల గింత వెలుగులు ఎట్లా కొడుతున్నాయని చూసేవరకల్లా ఆడవాళ్ళకు చూడు బ్రహ్మగుట్టు రిమ తెగులన్నట్టుగా ఏమిరా మా బామ పార్వతీదేవి కంటే శృంగారం ఉన్నది ఆడవిల్లమ్మాయి. నేను ప్రేమిస్తున్నా లగ్గం వేసుకుంటానని చెప్పి రథం ఎప్పుడు కిందికి దింపినాడు. అమ్మవారు ఆదిశక్తి అలనాడు ఏమంట ఉన్నది, శంకరా జంగమయ్య నన్ను లగ్గం చేసుకోమంటే అలనాడు మీరు భస్మం చేసినారు. ఈ కోనేటికి ఏడు మెట్లు కాసిన ఏ వరుస లగ్గమాడతామో లగ్గమాడమన్నప్పుడు మరి ఏడో మెట్టు నిలబడి ఎందు ముందు దోయలేక ఏడు మూడు తరల ఆడవిల్ల అన్నాడమ్మా జంగమయ్యా, ఆడవిల్ల అన్నాడమ్మా జంగమయ్యో. ఏడు మూడు తరల ఆడవిల్ల అన్నాడమ్మో. ఆదిశక్తి అమ్మవారు బాగ్బాగల పరమానిధి తరసము తన నిద్ర పెట్టుకొని ఏడు రోజుల పసిబాల అవతారం ఎత్తుకొని కెబా కెబా నిలబెడతామున్నది. ఆడపిల్లమ్మాయిని తీసుకొని పార్వతి ఉండి ఏడి పంచాయతీలు ఏర వచ్చిన జంగమయ్య. అమ్మవారి పార్వతి కాదేవి పార్వతీదేవి అమ్మవారి పార్వతమ్మో పార్వతమ్మ. మరి శివుని వేడుకొని బెదిరుకొని అలనాడు పొన్నాలు వెలిపుకున్నది. నాదా జంగమయ్య పోతప్పుడు ఒకడు పోయిన వస్తప్పుడు ఆడి వాళ్ళని తీసుకొని వచ్చినావు. ఏమిటి నాదా అడవి లోపల బాలను తీసుకొని వచ్చినావు, ఏం చెల్లి తీసుకొని వచ్చినావంటే మరి కార్నెల్ల పుట్టలోకి వెళ్ళి ఆడవిల్ల అమ్మాయి బయటికి వెళ్ళింది. మరి ఆడవిల్ల దొరికినందుకు మనం పెంచి పెదేసి సాది సవరిద్దాము బామా పార్వతమ్మ. తల్లి బాలనెత్తుకుంటదమ్మా పార్వతి, అమ్మవారు పార్వతి పార్వతి అల్లారు ముద్దుగానే పార్వతమ్మో
అల్లారు పొద్దుగానే భారతమ్మ
అగ్గ ప్రేమతోనినమ్మా పార్వతి
అగ్గ ప్రేమతోడినమ్మ పార్వతి
బాలాని పెంచబట్టే పార్వతమ్మో
బాలాని పెంచబట్టే భారతమ్మ
అమ్మవారు పార్వతి పార్వతి
అమ్మవారు పార్వతి పార్వతి
ఉగ్గుబాలు వయ్యబట్టే పొయ్యబట్టే
పోయవండి
ఊపిరాన పెంచబట్టే పెంచబట్టే
పెంచవండి పెంచవండి
ఎల్ పచ్చిపాలు వయ్యబట్టే పార్వతమ్మ
పచ్చిపాలు పోయవండి భారతమ్మ
పావురాన పెంచుతుంది పార్వతి.
ఆవిడ పెంచుతుంది పార్వతి.
అలనాడు పెంచంగా పెంచంగా ఇరవై ఒక్క రోజు చేర వచ్చినది. మరి సుందానలో ఇల్లు శుద్ధి చేసిరి, గంధానలో ఇల్లు కనుక బోధించిరి. వేదమూర్తులు వేద బ్రాహ్మణులు చేరవచ్చి అడవిల్లు అమ్మాయి పేరు అని పేరు పెడుతున్నారు. అమ్మా పార్వతమ్మ ఈమెకు పుట్టంగ పురుడుంటది, నడవంగ నాగ వెళ్ళుంటది. మంత్రానికంట పోతాడు ఈమె భర్త మరణమైపోతాడమ్మో. ఈమెకు నలుగురు కుమారులు ఒక ఆడవిల్ల జన్మమిస్తాది. అందరికంటే పెద్ద కుమారుడు చెప్పవే నా తండ్రి పేరని కాలుతోను తంతుంటాడు, చేయితోను కొడుతుంటాడు. కొడుకు బాధ కేగలేక ఎన్నో జాతులు ఇళ్ళల్లో తిరుగుతుందమ్మా. నీ కొడుకు బాధకు మేమేమ లేకమ్మా నీ ఇలా కొడతారమ్మో. ఇలనాడు పుట్టంగా రేణు కాలనాడు ఎల్లమ్మని పేరు కూడా వస్తుంది. రామ ఓ రామ ఇంటమమ్మ పార్వతి దేవి పార్వతి. ఇలనాడు పుట్టంగా రేణు కాలనాడు ఎల్లమ్మని పేరు వస్తుందమ్మో. మరి రేణుకా ఎల్లమ్మని పేరు ఎప్పుడు పెట్టిరో బ్రాహ్మణులు? అమ్మవారు పార్వతమ్మ బ్రాహ్మణులకు ఆవుదానం భూదానం అన్ని దానాల కంటే అన్నదానం వేసింది పంపించినది. నాయనా బ్రాహ్మణులారా, అడవిల్ల దీవెన, అర్ధిమల్ల దీవెన, బ్రాహ్మణుల దీవెన, ఒగ్గు వాళ్ళ దీవెన ఎల్లకాలం ఉండాలి నాయనా. మేము ఇచ్చి మర్చిపోయినా మీరు ఎల్లకాలం యా చేస్తారు. వాళ్ళకు అన్నదానం చేసింది పార్వతమ్మల నాడు పంపించిన మూర్తాన. బ్రాహ్మణులు ఎప్పుడు వెళ్ళిపోయినారో అమ్మవారు పార్వతి పార్వతీ గాదేవి పార్వతమ్మో పార్వతమ్మ అమ్మవారు పార్వతి.